ప్లాస్టిక్ కాల్చడం వల్ల కలిగే ప్రభావం. The impact of burning plastics.
హే అక్క, ఆగండి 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 ఆగండి. మీరేం చేస్తున్నారు? మీరు ప్లాస్టిక్ని ఎందుకు కాలుస్తున్నారు? ఈ ప్లాస్టిక్ని కాల్చడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయో మీకు తెలుసా?
నా దగ్గర చాలా ప్లాస్టిక్ ఉంది. దాంతో ఏం చేయాలి అనేది కూడా నాకు తెలియదు. దీనిని ఎవ్వరూ తీసుకోరు కూడా. అందుకని నేను వంట చేసేటప్పుడు అప్పుడప్పుడు పొయ్యి వెలిగించడానికి వీటిని ఉపయోగిస్తాను. వీటిని ఏం చేయాలో నాకు తెలియదు.
అక్క, నువ్వు వేరే రకమైన ప్లాస్టిక్ని విడిగా ఉంచినట్లు చూశాను.
ఇది ఇందులోనా? దీనిలో కొన్ని రకరకాల ప్లాస్టిక్లు ఉన్నాయి. అప్పుడప్పుడు పాత సామాన్లు కొనేవాడు వస్తాడు కదా, మేము వీటిని అతనికి ఇస్తాం. అతను డబ్బు ఇస్తాడు. మరియు ఒక్కొక్కసారి ఉల్లిపాయలు ఇచ్చేవారు వస్తారు. నేను వారికి వీటిని ఇస్తే వారు వీటికి బదులుగా ఉల్లిపాయలు ఇస్తారు.
అక్క, నువ్వు వీటిని చూసినట్లయితే ఇది ప్లాస్టిక్, ఇది కూడా ప్లాస్టిక్. ప్లాస్టిక్లో వివిధ రకాలున్నాయి. కొన్ని మీరు కాలుస్తున్నారు మరియు కొన్ని మీరు అమ్మడానికి ఉంచుతున్నారు. ప్లాస్టిక్ని ఎలా తయారు చేస్తారో మీకు తెలుసా?
హా, తయారు చేస్తారు. కానీ ఎలా తయారు చేస్తారో తెలియదు.
అయితే వినండి, ప్లాస్టిక్ను నూనెతో తయారు చేస్తారు మరియు దాని నుండి వివిధ రకాల వస్తువులను తయారు చేస్తారు.
అవునా, బాగుంది. వాటిని నూనెతో చేయడం ఇది మనకు మంచిది. అందుకే కర్రల పొయ్యిలో త్వరగా మండుతాయి. ఇందులో తప్పేముంది?
ప్లాస్టిక్ను తయారు చేసేటప్పుడు ప్రమాదకరమైన రసాయనాలు అనగా కెమికల్స్ వాడతారు. ఆ తర్వాత మనం అదే ప్లాస్టిక్ని కాల్చేటప్పుడు అవి రసాయన వాయువుల రూపంలో బయటకొస్తాయి. ఇవి మనకు మరియు ఇతర జంతువులకు కూడా ప్రమాదకరమైనవి.
కెమికల్తో ఏమవుతుంది?
రాక ప్లాస్టిక్ కాలిస్తే ఏం జరుగుతుందో డాక్టర్ ద్వారా తెలుసుకుందాం.
ప్లాస్టిక్ను కాల్చినప్పుడు నల్లటి పొగ వెలువడుతుంది. దాని నుండి థాలేట్స్ మరియు డయాక్సిన్ వంటి ప్రమాదకరమైన పదార్థాలు విడుదలవుతాయి. ఇవి మన శరీరం మీద చాలా చెడు ప్రభావాలు కలిగిస్తాయి. ఫాలేట్ ఇది ప్లాస్టిక్ను అనువైనదిగా మరియు మృదువుగా చేస్తుంది. కానీ ఇది మీ శరీరంలోకి ప్రవేశించినట్టయితే మన శరీరానికి చాలా హానిని కలిగిస్తుంది. ఇది మన అంతఃస్రావీ గ్రంథులు అనగా ఎండోక్రైన్ గ్లాండ్స్ను ప్రభావితం చేస్తుంది. ఇది వంధ్యత్వానికి లేదా నపుంసకత్వానికి కారణం కావచ్చు. ప్లాస్టిక్ నుంచి వచ్చే డయాక్సిన్ మన పొలాలు మరియు జలాశయాల ద్వారా మన తృణధాన్యాలు అనగా గ్రైన్స్లోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల వాంతులు, తలనొప్పి లేదా ఒళ్ళు నొప్పులు మరియు దద్దుర్లు, ఎలర్జీలు, ఆస్తమా ఇంకా అనేక ఇతర సమస్యలు సంభవించవచ్చు. ఇది పిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరినీ బాధిస్తుంది. ఒక్కొక్కసారి ఊపిరితిత్తుల వ్యాధులు మరియు గుండె జబ్బులు వంటి సమస్యలు కూడా రావచ్చు. కాలేయం అనగా లివర్ పాడవడం లేదా మూత్రపిండాల వైఫల్యం కూడా కలగవచ్చు. క్యాన్సర్ కూడా రావచ్చు. ఒక డాక్టర్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్లాస్టిక్ను కాల్చడం మానివేయండి. మీరు దాని వినియోగాన్ని కూడా తగ్గించండి.
అరే, నాకు ఇవన్నీ తెలియదే. ఇప్పుడు దీన్ని ఆపడానికి నేనేం చేయాలి?
ముందుగా మనం ప్లాస్టిక్ను కాల్చడం మానేయాలి మరియు మిళ్ళ దగ్గర నుండే వేస్ట్ మేనేజ్మెంట్ను చేయాలి. మీరు ఏ విధంగా చేశారో అదేవిధంగా ప్లాస్టిక్ వస్తువులను వేరు చేయడం మనం ప్రారంభించాలి. ఇలా ప్లాస్టిక్ వస్తువులను వేరు చేయడం వలన మనం వాటిని రీసైక్లింగ్ కోసం సరైన ప్రదేశానికి పంపొచ్చు. మనం ప్లాస్టిక్ని వీలైనంత తక్కువగా వాడాలి మరియు దాని స్థానంలో ఇతర వస్తువులను ఉపయోగించొచ్చు. ప్లాస్టిక్ బ్యాగ్ లాగా మనం దానికి బదులుగా ఒక గుడ్డ సంచిని ఉపయోగించవచ్చు. ప్లాస్టిక్ బాటిల్ లాగా దాని స్థానంలో మనకు స్టీల్ లేదా గాజు సీసాలు మరియు అలాంటి అనేక వస్తువులున్నాయి. వాటిని మనం ఉపయోగించవచ్చు.
నాకు ఈ విషయాల గురించి అస్సలు తెలియదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పటి నుండి నేను ప్లాస్టిక్ని విడివిడిగా ఉంచుతాను మరియు దీని గురించి అందరికీ తెలియజేస్తాను.
చాలా ధన్యవాదాలు.
మీరు కూడా ప్లాస్టిక్ను కాల్చకండి మరియు ఇతర వ్యక్తులు ప్లాస్టిక్ను కాల్చకుండా ఆపండి. ఎందుకంటే ఇది మన ఆరోగ్యానికి మరియు ఇతర జీవుల ఆరోగ్యానికి హానికరం.